ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ మండే అండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మా అయితే ఇంకేం కావాలండి, టిఫిన్ వరకు అయితే అయిపోయింది. పూజ టిఫిన్ అయితే అయిపోయింది అండి. టిఫిన్కి వచ్చేసరికి అయితే మ్యాగీ చేశాను. మీరేం చేస్తున్నారు? ఈరోజు వ్లాగ్ అయితే పెడతాను, ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ వరకు అయితే పెడతాను. చూసేయండి. చూసేసి అయితే మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా పాత వీడియోస్ అయితే ఒకసారి ఎలా అయితే చెక్ చేయండి, మీకు నచ్చితేనే చూడండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి అండి. మార్నింగ్ నుండి నేను ఆఫ్టర్నూన్ వరకు ఏం చేశాను అనేది చూపిస్తాను, అంతే అండి. సింపుల్గా కొంచెమే ఉంది వ్లాగ్ మాత్రము. నేను ఇంట్లో వర్క్స్ ఏం చేసుకున్నాను అనేది చూపిస్తాను. మార్నింగ్ మార్నింగ్ అయితే నేనైతే గ్యాస్ క్లీన్ చేసేసుకున్నానండి. ఎక్కువ శాతం అయితే నైటే క్లీన్ చేస్తాను, కానీ ఇక నైట్ కొంచెం ఓపిక లేకుండే, బాడీ పెయిన్స్ చాలా ఉండే అనేసి ఇక మార్నింగ్ చేశాను. ఎట్లా ఇప్పుడైతే పిల్లలకైతే ఎట్లా స్కూల్స్ లేవు కదా అన్నట్టుగానైతే ఇక నేనైతే మార్నింగే క్లీన్ చేసేసుకున్నాను అండి. కొంచెం మార్నింగ్ ఎర్లీగా లేస్తే మన పనులన్నీ అనుకున్న టైంకు పూర్తయిపోతాయండి. అందుకోసమే ఇక మనము కొంచెం లేట్ అయినా కానేసి మనం చేసుకునే దాంట్లో మాత్రము చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇక నేనైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇక హెడ్ బాత్ చేసేసి అయితే వచ్చేసానండి. మండే కదా, ఇక హెడ్ బాత్ అయితే చేసేసి అయితే వచ్చేసి అయితే టీ అయితే పెడుతున్నానండి. ఇక పూజ మాత్రం ఎక్కువ శాతం అత్తమ్మ చేస్తుంది, ఎప్పుడైనా ఒకసారి నేను చేస్తాను. ఇక అత్తమ్మ పూజ చేస్తుంది కాబట్టి నేనైతే వంట రూమ్లోకి వచ్చేస్తానండి. డైరెక్ట్ వచ్చేసి అయితే మా ఇంట్లో అయితే ఫస్ట్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ మండే. ఏం చేస్తున్నారు అందరు? టీ తాగేసారా? మేమైతే ఇంకా తాగలేదండి, ఇప్పుడే టీ అయితే పెడుతున్నాను. మీరేం చేస్తున్నారు? ఈరోజు మండే కదా, ఇక అందరి ఇళ్ళల్లో పూజలు అవి ఇవి చాలా ఉంటాయి. ఓకేనండి, మేమైతే ఇప్పుడే టీ తాగుతున్నాము. ఒకసారి చూసేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మార్నింగ్ అయితే నేనైతే ఫ్రెష్ అప్ గా అయితే కిచెన్లో కొంచెం ఎక్కువ ఐటమ్స్ అయితే ఏం ముట్టనండి. ఇక ఫస్ట్ నుండి అదే అలవాటు, అందుకోసమే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాకనే నేను టీ అయినా ఏదైనా వంట రూమ్లో ముడతానండి. ఇదిగోండి, ఇప్పుడైతే చాయ్ అయితే తాగుతున్నాను. మార్నింగ్ మార్నింగ్ కనీసం ఒక కప్పు చాయ్ కడుపులో పడ్డదంటే మనం ఎంత పనైనా చేసుకోవచ్చు అండి. నేను తిండి తినకుండానైనా ఉంటాను, కానీ ఇది ఒక్కటైతే బాగా అడిక్ట్ అయిపోయినాను టీకి అయితే. స్కూల్ ఉంటే మాత్రం ఇంత స్లోగా పనులు అయితే నడవదండి. ఇట్లా కూర్చొని తీరికగా టీ తాగడం అది ఇది అయితే అస్సలు నడవదు. అయితే స్కూల్ ఉండే టైంలోనైతే మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోయినాకనే నేను టీ అనేది అయితే తాగుతానండి. ఇక టిఫిన్కి వచ్చేసరికి అయితే ఈరోజు అయితే మ్యాగీ చేశానండి. ఇక మ్యాగీ చేస్తూ అయితే వంట కోసం అయితే బీరకాయ పెసరపప్పు చేద్దామని అయితే బీరకాయలు అయితే ఆడ పట్టేసుకొని అయితే పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. పొడిపప్పు చేద్దామనేసి అయితే నానబెట్టేసుకున్నాను. నేనైతే మ్యాగీకి అయితే ఎసరు పెట్టేశానండి. మీరు మ్యాగీ కొంచెం లూజ్గా చేసుకుంటారా, గట్టిగా చేసుకుంటారా కామెంట్ చేయండి. మేమైతే మొత్తం ఇట్లా గ్రేవీ గ్రేవీ లాగా సూప్ సూప్గా ఉండాలండి. మా ఆయనకైతే అట్లా అయితేనే తింటాడు, లేకుంటే మాత్రం దాని జోలికి కూడా పోడు. మళ్ళీ పోస్ట్లోకి శనగపప్పు మినప్పప్పు అనేది పక్కా ఉండాలి. మ్యాగీ అట్లా అయితేనే తింటారండి, లేకుంటే మాత్రం అస్సలు తినరు.
వీళ్ళు ఇక దాన్ని మూలకు దొబ్బేస్తారు. ఇట్లా గ్రేవీ లాగా ఇట్లా ఇంకొంచెం గట్టిగా ఇక లాస్ట్ మినిట్లో ఇట్లా ఉండాలండి. ఇక చల్లగైన కొద్దీ ఇగ్గేసుకుంటుంది. అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే ఇట్లా సూప్ లాగా తింటారండి. వీళ్ళకి ఫస్ట్ నుండి అట్లనే అలవాటు. కానీ చాలామంది డైరెక్ట్ గట్టిగా చేసేసుకుంటారు. మాకైతే ఇట్లనే ఉండాలి. చూడండి, ఇక్కడ నేనైతే తింటున్నాను కదా, అట్లా గ్రేవీ లాగా ఉండాలి. కొంచెం లైటింగ్ అనేది కరెక్ట్ లేదండి. ఇక నేనైతే అది పాప తినంగా కొంచెం వద్దు అని అంటే ఇక కొంచెం నేను తిన్నానండి. ఆ కొంచెం మిగిలింది మాత్రం నేనైతే తినేసానండి. అది కూడా కిచెన్లోనే తినేసాను. అందుకోసమే ఎక్కువనైతే మార్నింగ్ టైం అయితే టిఫిన్ చేయనండి, నాకు కొంచెం నచ్చదు మార్నింగ్ టైం, ఫస్ట్ నుండి అదే అలవాటు. ఇక నేను 11 అయిపోతుంది కదా అన్నట్టుగా అయితే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేనైతే బీరకాయ పెసరపప్పు అని చెప్పాను కదా, పప్పు అయితే నానింది. తర్వాతనైతే మంచిగా బీరకాయలు అయితే సన్నం కట్ చేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నానండి. ఇక మనము ఒక వ్లాగ్ తీస్తున్నాము వీడియో అని అంటే ఇంట్లో పనులు చేసుకుంటూ ఇటు వీడియో షూటింగ్ చేసుకుంటూ అవన్నీ చూసుకోవాలంటే చాలా కష్టం కదా అండి. అది షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకునే వాళ్ళకు మాత్రమే ఈ ప్రాసెస్ అనేది ఎంత కష్టమా అనేది తెలుస్తుందండి. కానీ కొంతమంది చాలా ఈజీ అనుకుంటారు, కానీ అట్లా కాదండి. ఇక నేను ఇటు చూసుకుంటూ అటు పిల్లలు పిలుస్తారు, ఇంట్లో వాళ్ళు పిలుస్తారు, ఇటు వీడియో షూట్ చేసుకుంటూ అటు వాళ్ళని చూసుకుంటూ ఉండడమే నాకైతే ఒక్కొక్కసారి అయితే అనిపిస్తుంది అండి, అమ్మో ఇది కష్టమే, ఇంకా ఫస్ట్ నుండి చేసుకునే వాళ్ళకు ఇంకెట్లుంటుంది. ఇంకా చాలామంది ఎడిటింగ్ అనేది మంచిగా చేస్తారండి. ఇంకా నేను అలా ఎడిటింగ్ ట్రై చేస్తున్నాను, కానీ కొంచెం నేర్చుకోవాలి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తారు కదండి, కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో నేను ఎడిటింగ్ అనేది ఇంకా మంచిగా నేర్చుకుంటాను. ఇప్పటికే కొంతమంది మంచిగా ఉంటాయి కదా అండి ఎడిటింగు, అంటే చూడ్డానికి మంచిగా ఉంటాయి. అట్లా నేను కూడా నేర్చుకోవాలి. అంటే ఎడిటింగ్ అని కరెక్ట్ లేకున్నా మన ఫోన్ క్యామ్ కూడా క్లియర్గా ఉండేసి బ్రైట్నెస్ అనేది కరెక్ట్ వస్తే మంచి క్లియర్గానే కనిపిస్తుంది అండి. మెయిన్ అనేది మనకు వీడియోస్ క్లియర్గా అన్నీ మంచిగా క్లియర్గా కనిపించాలంటే మన ఫోన్ అనేది కరెక్ట్ ఉండాలండి. ఫోన్ కరెక్ట్ ఉండాలి, లైటింగ్ ఇవన్నీ కరెక్ట్ ఉంటే మనం ఎడిటింగ్ ఎలా చేసినా మంచిగా కనిపిస్తుంది అండి. నాకైతే అదే అనిపిస్తుంది. ఇక ఒక్కొక్కసారి మా ఆయన సెల్లో మొబైల్లో మంచిగా వస్తాయండి, క్లియర్గా వస్తాయి వీడియోస్. ఒక్కొక్కసారి తను ఉన్నప్పుడు తన మొబైల్లో తీసుకుంటాను, నాకు ఇస్తాడు. ఇక తర్వాత వీడియోస్ అన్నీ పంపించేసుకొని నేనైతే ఎడిటింగ్ చేసుకుంటానండి, ఎడిటింగ్ చేసేసుకుంటాను. ఇక తర్వాతనైతే అట్లా కొంచెం ఒక్కొక్కసారి నా దాంట్లో కూడా బాగా వస్తుందండి, లైటింగ్ కొంచెం కరెక్ట్ ఉండదు. ఇక మా ఆయన దాంట్లో అయితే ఇంకా పర్ఫెక్ట్గా మంచిగా క్లియర్గా వస్తుంది. అందుకోసమే ఇక ఈరోజు అయితే ఇలా నాకు డే అయితే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇలానైతే ఫినిష్ చేసేసానండి. బెండకాయ సూప్ అయితే పెట్టక చాలా డేస్ అంటే చాలా డేస్ అయిపోతుంది, కొన్ని మంత్సే అయిపోతుంది. అందుకోసం అనేసి అయితే ఈరోజు అయితే బెండకాయ సూప్ అయితే పెట్టేశానండి. నాకైతే చాలా ఇష్టము బెండకాయ సూప్ అంటే, అందుకోసమే పెట్టేశాను. ఇంకా నువ్వుల పొడి పల్లీల పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. అందుకోసమే ఈరోజైతే ఎక్కువ ఏం లేకుండా కొంచెం గరం మసాలా ధనియాల పొడి వేసేసి అయితే చేశానండి. వ్లాగ్ నచ్చితే మాత్రము చూడండి మంచిగా. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా కొంతమందికి అయితే షేర్ చేయండి. కొంతమందికి షేర్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే కొంచెం మీకు నచ్చినాయి అనిపిస్తేనే షేర్ చేయండి, లేకుంటే లేదండి. నా వీడియో చూసే వాళ్ళందరికైతే thank you so much అండి. అలాగే ఫస్ట్ నుండి చూసే వాళ్ళకు కూడా ఒకసారి అయితే thank you so much. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళ మాత్రం అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.